చాలామందికి ఆరోగ్యం బాగాలేనప్పుడు భగవన్ స్మరణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అందులో శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 సంకీర్తన చేస్తే రోగాలన్నీ పటాపంచలు అవుతాయి. అట్లానే దుర్గాదేవికి పూజ చేస్తే కూడా రోగ రోగం అనేది పోతుంది. అమ్మవారిని తలుచుకుంటే చాలు అన్ని కష్టాలన్నీ పోతాయి. మనం ప్రతినిత్యం ఇంట్లో నైవేద్యం ఏది పెట్టాలని అడుగుతూ చాలామంది అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు మనకి దేవుడికి నైవేద్యం పెట్టాలంటే ఇంత బెల్లం ముక్కైనా పెట్టచ్చు, పంచదార అయినా పెట్టచ్చు, పాలైనా పెట్టచ్చు. మన ఇంట్లో చేసుకునే అన్న పదార్థంలో అన్న పదార్థానైనా మనం నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా ఈశ్వరుడికి పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి పాయసం పెట్టడం చాలా విశేషం. దుర్గాదేవికి కూడా పాయసం విశేషం. అట్లానే సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి వడలంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి చక్కెర పొంగలి, లడ్డు మొదలగు పదార్థాలను మనం నైవేద్యంగా పెట్టవచ్చు. అంటే ఆయా దేవతలను బట్టి మనం ఇష్టా మన ఇష్టాపూర్తి ఏదైనా ఫలాన్ని మనం నైవేద్యంగా నివేదన చేయవచ్చు. విద్యార్థులకి ప్రధానంగా విద్య అభ్యాసం అవ్వాలంటే సరస్వతి యొక్క అనుగ్రహం ఉండాలి, గణపతి యొక్క అనుగ్రహం ఉండాలి. ఓం గం గణపతయ నమః, ఓం మహాసరస్వత్యై నమః అని వాళ్ళు కనుక ఒక రోజు ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు జపం చేసుకుంటే వాళ్ళకి శుభం కలుగుతుంది. శారదాం శారదాం భోజే వదనాం వదనాం భజే సర్వదాం సర్వతస్మాకం సన్నిధిం సన్నిధిం కురు. ముక్తా విద్రుమహే మణీల ధవలత్యాయైర్ ముఖైస్త్రియక్షణైర్ యుక్తామిందు నిబద్ధరత్నముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశసాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగలైర్హస్తైర్వహంతిం భజే. సరస్వతి కటాక్షము, గాయత్రీదేవి కటాక్షం ఉంటే అన్ని శుభాలు కలుగుతాయి. వీళ్ళకి ప్రధానంగా సరస్వతి నమః, గణపతయే నమః అనే నామమంత్రాన్ని జపం చేసుకుంటే శుభం కలుగుతుంది, విద్య లభిస్తుంది వాళ్ళకి. అందరూ క్షౌరము ఎప్పుడు చేసుకోవాలని అడుగుతూ ఉంటారు. మంగళవారం నాడు క్షౌరం అనేది పనికిరాదు. మధ్యమ స్థానంలో ఆదివారము, శనివారం మధ్యమ స్థానం అంటారు. శుక్రవారం కూడా మనం చేసుకోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. బుధ, గురువారము, సోమవారాలు క్షౌరం చేసుకోవచ్చు. అది మనం ఆహారం తీసుకోకుండా చేసుకోవటమే చాలా మంచిది. భోజనం చేసుకొని క్షౌరానికి వెళ్ళకూడదు. తర్వాత విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి తిథులందు క్షౌరాన్ని చేసుకోవచ్చు. కుజదోషం ఉంది, పెళ్ళి కావట్లేదు, కుజుడి వల్ల మేము నిందల పాలవుతూ ఉన్నాము అంటూ ఉంటారు. కుజదోషం అంటే చాలామందికి కుజుడు అంటే ఎందుకు కూడా తెలియదు. కుజుడు అంటే ప్రధానంగా ఆయన ఈశ్వరు యొక్క కంటిధార నుండి జనించిన వాడు కుజుడు. ఆయన సతీ వియోగము భరించలేక కంటిధార నుంచి ఉద్భవించిన వాడే కుజుడు. ఆయన భూదేవి ఆయన పెంచుకుంది కాబట్టి భౌముడు అంటారు, కుజుడు అంటారు. కుజుడు ఎప్పుడూ ఎవరిని విడగొట్టాలని కోరుకోడు, అందరూ కలిసి ఉండాలని కోరుకుంటారు. కుజదోషం ఉన్న వాళ్ళు చాలామంది పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి పెళ్ళిలేని సంతానాలని వాడు కూడా అభివృద్ధిలో ఉన్నారు. ఆయన నిందించడానికి అనుకూలంగా లేదు. అయితే కుజదోషం ఉన్నవాడికి కుజదోషం ఉన్నవాడికి వివాహం చేయాలని ఒక ప్రాముఖ్యత పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ కుజ కుజదోషం ఉన్నవాడికి కొద్ది కోపం ఎక్కువ ఉంటుంది, కుజదోషం లేనివాడికి కొంచెం కోపం తక్కువగా ఉంటుంది. ఆ కోపించిన వాడితో మాట్లాడడానికి ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళకి వివాహం చేయకూడదు అంటారు. కానీ కుజదోషం అనేది చాలా చాలా సున్నితమైనది. కుజదోషం అంటే కోపము. తన కోపాన్ని కనుక అదుపులో ఉంచుకుంటే అన్ని శుభాలు కలుగుతాయి. కుజుడు ఎప్పుడూ మంచే చేస్తాడు. కుజదోషం ఉన్నవాళ్ళు ప్రధానంగా కాత్యాయన వ్రతం చేసుకుంటే చాలా మంచిది. కాత్యాయన వ్రతం రుక్మిణీదేవి చేసుకుంది. ఆమె చేసుకోవడంలో కృష్ణ పరమాత్మను వివాహం చేసుకుంది. కాబట్టి కాత్యాయన వ్రతం చేసుకుంటే కుజదోష పరిహారం అవుతుంది. దానికి ఇంత కందులు కానీ, ఎర్రపండు కానీ, ఎర్ర పుష్పం కానీ, ఎర్ర వస్త్రం కానీ దానం చేస్తే శుభం కలుగుతుంది. చాలామంది జాతకాన్ని చూసి అయ్యా మాకు సర్పదోషాలు ఉన్నాయి, కాలసర్పదోషాలు ఉన్నాయి అంటూ ఉంటారు. కాలసర్పదోషము అంటే రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు వచ్చి ఉండటం వల్ల దాన్ని కాలసర్పదోషం అంటారు. రాహుకేతు మధ్యన రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శని, శుక్ర ఈ గ్రహాలన్నీ ఉంటే కాలసర్పదోషం అంటారు. ఆ సర్పదోషం అది రాహుగ్రస్త కాలసర్పదోషం అంటారు, కేతుగ్రస్త కాలసర్పదోషం అంటారు. ఈ కాలసర్పదోషం ఏ విధంగా ఉంటుందంటే వాడు పుట్టిన ఊరి ఆ సర్పదోషంలో ఉన్న పుట్టిన ఊరికి దూరంగా ఉండవచ్చు, లేదా విదేశీలో ఉన్నా ఉండవచ్చు, లేదా వివాహం లేట్ అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చును, ఒకవేళ వివాహమైన సంతానం లేట్ అవ్వచ్చు. వివాహం ఆలస్యం కారణం కూడా ఈ కాలసర్పదోషం వల్లనే జరుగుతుంది. కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ప్రధానంగా కా రా రాతితో చేసిన సర్పాలను ప్రతిష్ఠ చేస్తే సర్పదోషం కొంత ఉపశమనం జరుగుతుంది. ఎని ఎవరికైనా సరే జాతకంలో ఉన్న గ్రహస్థితి ఎప్పుడూ మారదు, ఆ గ్రహస్థితి అట్లానే ఉంటుంది. ఆ గోచార ప్రకారంగా గ్రహాలన్నీ ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో వాళ్ళకి శుభాలు అశుభాలు కలుగుతూ ఉంటాయి. దానివల్ల కొంత రోగం రోగాలు రావటము, ఆర్థిక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సర్పదోషం ఉన్న వాళ్ళు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే శుభం కలుగుతుంది వాళ్ళకి.
Thakshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.